B.R.R Local News స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం Vidavaluru మండల కేంద్రంలో పల్లె పండగ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం 1 కోటి 20 లక్షల రూపాయలతో నిర్మించనున్న Vidavaluru, వావిళ్ళ, అన్నారెడ్డిపాలెం, వరిని రోడ్లకు ఆమె శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతమ్మ మాట్లాడుతూ ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సూపర్ 6 పథకాల అమలుకు ప్రాధాన్యత ఇస్తున్నారని, త్వరలోని తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు అమలవుతాయన్నారు. అలాగే ఆగస్టు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించనున్నట్లు చెప్పారు. ఈ నెల 12న కోవూరు నియోజకవర్గంలో స్పౌస్ పెన్షన్లు అందించనున్నట్లు పేర్కొన్నారు. కోవూరు నియోజకవర్గంలో నీటి వసతి లేదన్న మాట వినిపించకూడదని ఆమె స్పష్టం చేశారు. ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరించుకోవాలని ఆమె పేర్కొన్నారు. కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు ఏటూరు శ్రీహర్ రెడ్డి, బెజవాడ వంశీరెడ్డి, అచ్యుత్ రెడ్డి, అడపాల శ్రీధర్ రెడ్డి, చెముకుల చైతన్య, పాసం శ్రీహరిరెడ్డి, బెజవాడ గోవర్ధన్ రెడ్డి, సింహాద్రి అయ్యప్ప తదితరులు పాల్గొన్నారు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ ప్రాణ. శ్రియే జాత శ్రియానివ్యాయ శ్రియం
ఓం శ్రీ సదేవతా కర్మణి ఓం శ్రీ సిద్ధిరస్తు తస్యాంతే భవంతు ఆయుష్యాభివృద్ధ్యామృత్వా జదాందృశ్యమానాంచ అమృతే సిద్ధే సర్వం మే గోపాయ అరస్య సర్వే రక్షంతు ఆమారాజావ ఏతస్య కర్మణి ఆరుత్వా దివసే జాతాం జనిష్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితం సర్వం మే గోపాయ తద్విష్ణోర్యత్పరం పదం సదా పశ్యంతి, పదం సదా పశ్యంతి సూరయః. దివి ఆప్యాయద్భవతి సర్వేషాం రక్షంతు. భోజా
ఈరోజు ఇక్కడ Vidavaluru మండలంలోని చౌకిచర్ల గ్రామంలో జరుగుతున్న ఏరువాక పౌర్ణమి అంటే ఒక విధంగా చెప్పాలంటే రైతుల తొలి పండుగకి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, అధికారులకి, అదేవిధంగా బీజేపీ నాయకులకి, జన సైనికులకి, చౌకిచర్ల ప్రజలకి, డీసీలకి, రైతులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాగరికత ఎంత పెరిగినా కూడా నాగలి పట్టందే రైతు లేడు అని చెప్పేది మనమందరము అనుకుంటుంటాం. ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా కావడం, ఎంతో 1,50,000 ఎకరాలు సాగులో ఉండడం, రైతులందరూ సుభిక్షంగా ఉండాలి అని చెప్పి జరుపుకునే ఈ పండుగకి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఆ పండుగకి మన రైతన్నలతో అందరితో కలిసి ఇక్కడ పాల్గొనడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమము, అభివృద్ధి సమపాళుల్లో తీసుకెళ్తున్నారు అనే దానికి నిదర్శనంగా మొట్టమొదట పంట పోయినసారి మనకు వచ్చినప్పుడు ప్రతి రైతు కళ్ళల్లో ఆనందం చూడడం జరిగింది. ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ రైతులందరూ కూడా 24 గంటల్లో గవర్నమెంట్కి వడ్లు కొలుచుకొని అందరికీ అత్యధిక పంట చేతికి రావడం, వడ్లు కొలవడం, 24 గంటల్లో హమాలీలతో సహా ఎన్నడూ లేని విధంగా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడడం, ఎక్కడ ఏ ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అయినా, ఏది ఇబ్బంది అయినా ముఖ్యమంత్రి గారు, మినిస్టర్ గారు అందరూ స్పందించి మన కోవూరు నియోజకవర్గానికి ఎంతో అండగా ఉన్నారు. వాళ్ళందరికీ మా కోవూరు నియోజకవర్గం రైతుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు తిరిగి మళ్ళీ పంటకి తొలి ఏరువాక పౌర్ణమి పండుగగా ఇక్కడికి రావడం జరిగింది. ఈసారి కూడా ప్రతి ఒక్కరు కూడా రైతులు సుభిక్షంగా ఉండాలని, అందరూ బాగా పంటలు పండించుకొని సంతోషంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు తెలిసి అందరికీ పుష్కలంగా నీళ్లున్నాయి ఈసారి. అదేవిధంగా గవర్నమెంట్ కొంత కాలువలు తవ్వితే తక్కినది గవర్నమెంట్ తవ్వకుండా తవ్వలేకపోయిన కాలువలన్నీ మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ తరఫున 20 సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు కూడా తవ్వుకొని రైతులందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరికీ మంచి జరగాలని, ఆ దేవుడు ఈసారి పంట కూడా మనకి పుష్కలంగా ఉండాలని, రైతులందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.